Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు పేరిట ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి యెషయా గ్రంథము అరవయో అధ్యాయము ఇరవయో వచనం, నీ దుఃఖ దినములు సమాప్తములగును. ఆమెన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవాతి దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా సమృద్ధికరమైనటువంటి దీవెనల చేత దీవించును గాక. ఆమెన్. ఈ రోజున అద్భుతకరమైనటువంటి రీతిలో దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ దుఃఖ దినములు సమాప్తములగును. నీవు ఏ దుఃఖము చేత ఉన్నావో, ఏ వ్యాధి రుగ్మత చేత ఉంటున్నావో, ప్రియ దేవుని బిడ్డలారా, దేని గురించి అయితే ఆలోచించుకుంటూ ప్రార్థన చేస్తున్నావో, నీకున్నటువంటి సమ సమస్యలను బట్టి, నీకున్నటువంటి పరిస్థితులను బట్టి, నీకున్నటువంటి ప్రతి విధమైనటువంటి శోధన ఆటంకాలను బట్టి నీవు కృంగిపోతూ ఉండవచ్చు. కొన్ని సందర్భాల్లో నీవు బాగా నమ్ముకున్నటువంటి నీ వారే నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు. అయితే వీటన్నిటి కారణంగా నీవు దుఃఖపడతా ఉండవచ్చు. ఎన్ని అటెంప్ట్స్ నువ్వు ట్రై చేసినప్పటికీ కూడా ఉద్యోగం కోసం నువ్వు ఉద్యోగం పొందుకోలేక అనేక మంది చేత నువ్వు ఎందుకు పనికిరావు అని చీదరింపులు నువ్వు వింటూ ఉండవచ్చు. ఈ పరిస్థితులు ప్రతి దాన్ని బట్టి కూడా నువ్వు కృంగిపోతూ, నలిగిపోతూ, ఆవేదన చెందుతూ నీవు దేవుని సన్నిధిలో ఉంటూ ఉన్నావేమో. ఉదయం నిద్ర లేచినది మొదలుకొని పడుకునే అంతవరకు కూడా కొన్ని సందర్భాల్లో నిద్ర లేమి పరిస్థితులకి కూడా నీకు ఎదురవుతూ ఉండవచ్చు, నీ దుఃఖం కారణంగా, నీ బాధ కారణంగా. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో నిన్ను గొప్ప ధైర్యపరిచేటువంటి మాటల చేత ఆయన నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. నీ దుఃఖ దినములు సమాప్తములగును. ఆమెన్. ఇక నీవు నీకు దుఃఖం కలగదు, నీ దుఃఖ దినం దినములను నేను తీసివేసి ఉంటున్నాను అని ఈ రోజున దేవుడు నీకు వాగ్దానాన్ని ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము నిన్ను ధైర్యపరుస్తుంది, దేవుని యొక్క వాక్యము నిన్ను ముందుకు నడిపిస్తుంది. కాబట్టి దేవుడు నీ దుఃఖ దినములు సమాప్తములు చేశాడు అని ఉదయకాల సమయంలో నీవు నమ్ము, విశ్వసించు. దేవుని కార్యాలు నీవు ఈ ఉదయకాల సమయంలో చూస్తావు. ఆమెన్. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవ, సర్వోన్నతుడా, సజీవుడా, నీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో అయ్యా ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. కృపలో మీరు సహాయం చేయమని అడుగుచుంటున్నాం. చక్కటి ఆరోగ్యంలో దయచేయండి. మీ బలం చేత, మీ శక్తి చేత మీరు నింపి ఈ దిన సమృద్ధి చేత ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you all. Have a nice day.